அவன் என்ன ஜெட்டே விட்டுட்டு இருக்கான் முதல்ல நைட்ரைட் இருக்கே இதோ அது போடு இங்க டூ யூ சரி பேடி எட்டேன் தேங்க் யூ கேபிடி இங்க நேஷனல் மாடலசா நீசிலே வந்து வந்து லை லை ராதோ அந்தக்கே தம்புடு தொடர்ந்து ஆசீர்வாதம் உடையது தொடர்ந்து மூ குருக்கெல்லாம் ஏத்தறலே ஆ என்ன ஆகுது இங்க எல்லாம் போடா ஹலோ આ તને 2 ડેસ તરત આવશે પેટકું ને ને આરામમાં મેરતા હ હા હા સર બેય મતમળ ને જે પૂતલે ఆ లక్ష్మీప్రసాద్ రెడ్డి తాజా మాజీ కొలంపాక సర్పంచ్ గారు ఆ ఈరోజు ఆయన పుట్టినరోజుకు మరి మేము వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము పుట్టినరోజు హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ మరి ఆయన నేను ఈరోజు మరి కొలంపాక గ్రామ సర్పంచ్గా ఆయన చేసిన సేవలను మరి ఆయన సౌమ్యుడు మరి అన్ని వర్గాల ప్రజలను గ్రామ ప్రజలందరి మన్నలు పొంది మరి ఆయన సర్పంచ్ అయ్యిండు సర్పంచ్ అయినంగా కూడా అందరితో కలిసిమెలిసి ఉండి గ్రామాభివృద్ధికి తోడ్పడి గ్రామాన్ని ముందంజలో తీసుకుపోయి మరి ఆయనకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను